మీకు నచ్చే కథల సమాహారం, మీరు మెచ్చిన వలల ధారావాహికం, వీణుల విందుగా మనసు పసందుగా కమనీయ గాథల మాలిక. శిరీష గాత్ర మాధుర్యం, శ్రోతల మనోల్లాసం. వినండి, సభ్యులు కండి, గణగణమని గంట కొట్టండి.
Prasna రచన బీ వి డి ప్రసాదరావుగారు. ఆకాశంలో నల్లని మేఘాలు పాలన చేస్తున్నాయి. వాటికెదురుగా ప్రతిపక్ష నాయకుల్లా చలిస్తున్నాయి తెల్లని మేఘాలు. రెండింటి మధ్య పర్యవేక్షణ చేస్తూ మధ్య మధ్య గుర్రు గుర్రుమంటున్నాడు సభాపతిలా మేఘుడు. చిరుజల్లుతో ప్రారంభమై బిర్రబిగుసుకుపోయింది వర్షం. గాలి చలిగాలి. అబ్బా, భరించలేని గాలి. పైట తీసి తల చుట్టూ చుట్టుకున్నాను. ఒంటరిగా మసక చీకట్లో నించుని ఉన్నాను. షెడ్ రేకులు వర్షానికి పెద్దగా చప్పుడు చేస్తున్నాయి. భయంగా ఉంది. జల్లుకి తడిసిపోతోంది ఒళ్ళు. ఈదురుగాలిని తట్టుకోలేకపోతున్నాను. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. అశక్తత నన్ను పెనవేసుకుంటోంది. మనసులోనే దేవుడికి మొక్కుకుంటున్నాను. అటూ ఇటూ చూస్తున్నాను. ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చాలాసేపటికి నా దృష్టిలో పడింది దూరంగా ఓ కారు ఇటే వస్తోంది. గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాను. కొంచెం ముందుకు వెళ్ళాను. కారు లైటింగ్ నా మీద పడుతోంది. ఆపమన్నట్టు చెయ్యి ఊపుతున్నాను. కీచుమంటూ వచ్చి ఆగింది కారు. ఆశ్చర్యం, ఎవరై ఉంటారు అనుకుంటూ అనుమానం పడుతున్న నాకు ఆనందం కలిగింది. స్టీరింగ్ ముందు చిరునవ్వుతో అతను మా జువాలజీ లెక్చరర్ రావు గారు. నమస్తే సార్. నమస్తే.
లిఫ్ట్ కావాలి సార్ అని అడగాలనుకున్నాను. కానీ అడగలేకపోయాను. మౌనంగా తలదించుకున్నాను. అతనే అడిగారు. తల ఊపాను. ఫ్రంట్ డోర్ తెరిచారు. మొహమాటంగా బిడియంగా లోపలికెళ్ళాను. కారు కదిలింది. తడిసి ఉంది ఒళ్ళు. దాంతో గాలికి మరీ చలిగా ఉంది. ముడుచుకు కూర్చున్నాను. ఎటు వెళ్ళావు కాలింది? ముందుకు చూస్తూ అడిగారు రావుగారు. చెప్పాను. ఓ స్నేహితురాలు పుట్టినరోజంటే వెళ్ళాను సార్. వస్తున్నప్పుడు బాగానే ఉంది. మధ్యలో ఆపేసింది ఈ వర్షం. చిన్నగా నవ్వారు రావుగారు. అతను పెదాల మధ్య సిగరెట్ ఇరికించుకున్నారు, ముట్టించారు. సిగరెట్ పొగలు కక్కుతోంది. ఆ పొగలు నా వైపు దూసుకువస్తున్నాయి. ఆ పొగ నాకు పడదు. కడుపులో తిప్పుతున్నట్టుంది. సిగరెట్ పారేయమని చెప్పాలనిపించింది. కానీ ఎలా చెప్పేది? ఇబ్బందిగా కదులుతున్నాను. నా పరిస్థితి గ్రహించినట్టున్నారు రావుగారు. పొగ పడదా అడిగారు. బేలగా చూశాను. చిన్నగా తలూపాను. అతను సిగరెట్ను బయటికి విసిరేశారు. కారు మలుపు తిరిగింది. ఏం ప్రజెంట్ చేసావు నీ స్నేహితురాలికి అడిగారు చిరునవ్వుతో. చెప్పాను. మళ్ళీ మెల్లిగా నవ్వేశారు రావుగారు. నువ్వు ఉదయం కాలేజీకి రానట్టుంది? 2 క్షణాల తర్వాత అడిగారు. చెప్పాను. కారణం అడిగారు. చెప్పాను. ఇప్పుడు ఎలా ఉంది మీ తమ్ముడికి? కోలుకుంటున్నాడు. ఒక అబద్ధానికి మరో అబద్ధాన్ని తోడు చేశాను. నిజం చెప్పాలంటే ఈరోజు జువాలజీ పరీక్ష, ఏమీ చదవలేదు, అందుకే వెళ్ళలేదు కాలేజీకి. ఈసారి కూడా ఈ మంత్లీ టెస్ట్ ఎవరూ బాగా ఆన్సర్ చేయలేదు చెప్పారు రావుగారు. అతని గొంతులో ఏదో బాధ కొట్టొచ్చినట్టు బయటపడింది. నేను మౌనంగా వింటున్నాను. అసలు నా లెక్చర్ మీకు అర్థమవుతోందా? సడన్గా అడిగారు రావుగారు. సీరియస్గా ఉంది అతని గొంతు. బాగానే అర్థమవుతోంది సార్. మళ్ళీ అబద్ధం చెప్పాను. లేకపోతే ఉన్న నిజాన్ని అతని మొహం ఎదుటే ఎలా చెప్పేది? రావుగారు అంత బాగా లెక్చర్ ఇవ్వలేరు. అంటే నా ఉద్దేశం బాగా అర్థమైనట్టు చెప్పలేరు. అతను వచ్చి 2 నెలల పైగా కావస్తోంది. ఇతని కన్నా ముందు ఉండే శర్మగారు బాగా చెప్పేవారు. రావుగారిది శర్మగారి కంటే ఓ డిగ్రీ ఎక్కువే. అయితే ఏం లాభం? అంతా శూన్యం. అతని తెలివితేటలు ఇతని వద్ద లేవనిపిస్తోంది. క్లాసులో ముఖ్యంగా ఆ రాజు బ్యాచ్ నుంచే కామెంట్స్ ఎక్కువగా వస్తుంటాయి కదా. జవాబు ఇవ్వక ఊరుకున్నాను. ఆ బ్యాచ్ అందరి లెక్చరర్స్ వద్ద అలాగే బిహేవ్ చేస్తూ ఉంటుందా? మళ్ళీ ఊరుకున్నాను. ఏం చెప్పేది? ఏం చెప్పినా నా ప్రమాదమే. ఇతను మంచివాడు కాదాయే, ముక్కోపి మనిషి. ఆ బ్యాచ్ని తిడుతూ తిడుతూ మీకు వ్యతిరేకంగా ఈ క్లాసులో చాలామంది ఉన్నారు, మీ వలన వాళ్ళు సఫర్ అవుతున్నారంటూ నా పేరు బయట పెట్టేస్తే సరి గోవిందా గోవిందా, ఆ బాధ ఎవరు పడతారు? అందుకే మౌనం వహించేశాను. కారు సాఫీగా జరిగిపోతోంది. వర్షం ఇంకా తగ్గుముఖం పట్టలేదు. కారు ముందు అద్దం మీద చినుకులు పడుతున్నాయి. వాటిని మింగేస్తున్నాయి వైఫర్స్. కాళింది సడన్గా పిలిచారు రావుగారు. తల తిప్పాను. నువ్వు సినిమాలు చూస్తూ ఉంటావా? ఏం చెప్పేది? నిజాన్నా అబద్ధాన్నా? చిక్కు ప్రశ్నే వేశారు. చూస్తానంటే ఏమంటారు, చూడనంటే నమ్మరు. నిజమే, ఎవరు నమ్ముతారు? ఈ కాలం పిల్లలు సినిమాలు చూడకుండా ఉండడమే.
చూస్తానండి అప్పుడప్పుడు. కాస్త భయంతో వణికింది గొంతు. మీ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు? చెప్పాను. మీరెంతమంది? ఇద్దరం, నేను తమ్ముడు. తమ్ముడేం చేస్తున్నాడు? చెప్పాను. వాడికి ఎంపీసీ గ్రూప్ తీయించారంటే ఇంజనీరింగ్ చదివిద్దాం అనుకుంటున్నారా? నవ్వేశాను. నిజంగా అదే ఉద్దేశంతో వాడికి ఆ గ్రూప్ తీయించాం. వాడు కూడా కష్టపడుతున్నాడు. తప్పక వాడికి ఫస్ట్ క్లాస్ వస్తుంది. మా కలలు వాడి వల్ల నిజమవుతాయి. కారు సడన్గా ఆగింది. ముందుకు తూగాను. సర్దుకున్నాను. సార్, హ్యూ, ఎక్స్క్యూజ్ మీ, శ్రమ అనుకోకపోతే మరింత దూరం వెళ్తే మా వీధి అంతవరకు తీసుకెళ్ళండి ప్లీజ్. వర్షం మూలంగా ఆటోలు తిరగడం లేదు, ఆగడం లేదు అని అనాలనుకున్నాను. కానీ కాళింది, దిగు, ఓసారి ఇంట్లోకి రా, 5 నిమిషాల్లో మళ్ళీ మీ ఇంటికి దిగబెట్టేస్తాను అన్నారు రావుగారు. తప్పనిసరిగా దిగాను. ఇంట్లోకి నడిచాను. అదే ఇల్లు, చిన్న ఇల్లు అయినా నీట్గానే ఉంది. విలువైన ఫర్నిచరే ఉంది. కూర్చో, కూర్చోమన్నాను కుర్చీలో. నా ఎదురుగా కూర్చున్నారు రావుగారు. నీలు పిలిచారు. వచ్చింది నీలు. నీలు 10-12 సంవత్సరాల పిల్ల, పొట్టిగా నీటుగా ఉంది. నీలు, 2 కప్పులతో కాఫీ తీసుకురా చెప్పారు రావుగారు. సార్, యా, కాఫీ అలవాట్లేదా? ఏంటి ఇప్పుడు ఎందుకని? పర్వాలేదు. చుట్టూ చూస్తూ కూర్చున్నాను. ఇంట్లో నీలు తప్ప మరెవరూ లేరా? ఏమో, ఎవరూ కనిపించడం లేదు. అదే అడిగాను. అమ్మగారు రావుగారు చెప్పారు. లేరు. ఊరికి వెళ్ళారా? దీర్ఘంగా ఓ నిట్టూర్పు విడిచారు రావుగారు. నీలు వచ్చినంతలో రావుగారు బయటకు వెళ్ళి వచ్చారు. అతని చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. నీలు వచ్చింది. రావుగారు తను తెచ్చిన ప్యాకెట్ను టీపాయ్ మీద ఉంచారు. నీలు అందించగా కాఫీ కప్పులు అందుకున్నాను. తను వెళ్ళిపోయింది. కాఫీ తాగుతున్నాను. వెచ్చగా అనిపిస్తోంది ఒంటికి. నీలు తిరిగి వచ్చింది రావుగారు పిలవగా. నీలు 2 ఖాళీ కప్పులను తీసుకువెళ్ళిపోయింది. రావుగారు సిగరెట్ తీశారు. ముట్టించబోయి ఆగారు. నన్ను చూసి చిన్నగా నవ్వారు. నేను మెల్లిగా నవ్వాను. సిగరెట్ను యాష్ట్రేలో పడేశారు రావుగారు. టీపాయ్ మీద ప్యాకెట్ను అందుకున్నారు. నేను చూస్తూ ఉన్నాను. ప్యాకెట్లోంచి పాలనురుగు లాంటి తెల్లటి ఉలి ఉలి చీరను, అదే రంగు జాకెట్ను ముక్కను తీశారు. ఒక్కసారి వాటి వంక చూశాను. తలెత్తి నన్ను చూశారు అంతలోనే. అదే సమయంలో అతని కేసి నేనే చూస్తున్నాను. తల వంచుకున్నాను. కాళింది, ఇవి తీసుకో, నీకోసమే కొన్నాను. ఉలిక్కిపడ్డాను. సార్, ఆశ్చర్యపోతున్నాను. అవును కాళింది, ఉదయం నీకోసం కాలేజీలో చూశాను. నువ్వు రాలేకపోయావు. నీ క్లాస్మేట్స్ని అడిగాను. నీ ఇంటి అడ్రస్ను నీకోసమే బయలుదేరాను. దారిలో కనిపించావు. యాదృచ్ఛికంగా చెప్పుకుపోతున్నారు రావుగారు. నాకేమీ అర్థం కావడం లేదు. అనుమానంగా అతని కేసి చూస్తూనే ఉండిపోయాను. తీసుకో కాళింది, మళ్ళీ అన్నారు రావుగారు. సార్, నీకోసమే తీసుకో. మౌనంగా ఉండిపోయాను.
నా కోసం కొన్నారట. ఎందుకు? ప్లీజ్. యాంత్రికంగా అందుకున్నాను. నాకెందుకు సార్? చాలా క్షణాల పిమ్మట అడగగలిగాను. నువ్వు నాకు కావాలి కనుక. సుర్రుమంది నా మనస్సు. సార్? నీ మనసులో నాకు చోటు కావాలి కాళింది. సార్, నాకెందుకో భయంగా ఉంది. పారిపోవాలని ఉంది. నా చేతిలోని బట్టలు బరువుగా అనిపిస్తున్నాయి. రావుగారు లేచారు. నా గుండె దడదడలాడుతోంది. చివుక్కున నేను లేచాను. కూర్చో కాళింది, కూర్చో, కొంచెంసేపు ప్లీజ్ అంటూ రావుగారు ఒక గదిలోకి వెళ్ళారు. నేను ఇబ్బందిగా కూర్చున్నాను. వస్తూ ఓ ఫోటో ఫ్రేమ్ను తీసుకొచ్చారు రావుగారు. నాకు అందించారు. ఆశ్చర్యం! అద్దంలో నా ప్రతిబింబాన్ని చూసుకున్నట్టుంది. అటూ ఇటూ తిప్పి చూశాను. అది అద్దం కాదు, ఫోటో ఫ్రేమ్. ఆ ఫ్రేమ్లో ఉన్న ఫోటో, ఆ ఫోటోలో ఉన్న ఆమె. అడిగాను. రావుగారు చెప్పుకుపోతున్నారు. సుశీల నా భార్య. షాక్ తగిలినట్టయింది నాకు. నేను ఫోటో కేసు చూస్తూ వింటున్నాను. నీకు సుశీలకు చాలా దగ్గర పోలికలున్నాయి, కానీ నీలో ఆమెను చూడడం లేదు. ఆమె ప్రతిరూపాన్ని మాత్రం చూసుకుంటున్నాను. తలెత్తాను. సుశీలంటే నాకెంతో ఇష్టం, ప్రేమ. కానీ ఆమె నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. నన్ను ఏకాకించేసింది. రావుగారి కళ్ళల్లో నీళ్లు. నా మనసు బరువెక్కిపోతోంది. సుశీల తలంపుతో పోతున్న నాకు నువ్వు కనిపించావు. మళ్ళీ నా స్మృతుల జీవం పోసావు. తలదించుకున్నాను. కాళింది, తలెత్తాను. ఈరోజు నా సుశీల పుట్టినరోజు. ఆమెకిష్టమైన బట్టలివి చెప్పి చాలాసేపు మౌనంగా ఉండిపోయారు రావుగారు. నా మనసు బాధగా ములుగుతోంది. రావుగారి వంక చూస్తూ ఉండిపోయాను. భారంగా ఓసారి ఊపిరి పీల్చుకున్నారు రావుగారు, కళ్ళు తుడుచుకుంటూ. లే, చాలాసేపు అయింది. ఇంటి దగ్గర గాబరా పడుతూ ఉంటారేమో, పద డ్రాప్ చేస్తానన్నారు. నేను లేచాను. భారంగా అతని వెంట నడిచాను. వర్షం తగ్గుముఖం పడుతోంది. కారులో కూర్చున్నాను. మౌనం మోస్తూ కారు జరిగిపోతోంది. కారు ఆపి, ఇదేగా మీ వీధి అడిగారు రావుగారు. నేను దిగిపోయాను. చేతులు జోడించాను. వంగి సీట్లోని రావుగారిచ్చిన బట్టలను అందుకున్నాను. కారు కదిలింది. టర్న్ తిరిగింది. చెయ్యి ఊపారు రావుగారు. నేను ఊపాను. కారు భారంగా ముందుకు కదిలిపోతుంది. నేను దిగులుగా కొంతసేపు అక్కడే నిల్చుండిపోయాను. నా మనసు అదోలా ఆలోచనలతో అస్తవ్యస్తంగా అయిపోయింది. నా మస్తిష్కంలో పోటు మొదలైంది. భారంగా వీధిలోకి కదిలాను. నడుస్తున్నాను. అడుగు తర్వాత అడుగు, ఆలోచనల వెంట ఆలోచన. నాకు తెలిసిన నిజాన్ని చెప్పేయాలనుకున్నాను రావుగారికి. కానీ అభిమానం అడ్డుపడింది. నా నోరును నొక్కేసింది. చచా, నాలో చెప్పలేనంత యావగింపు పుట్టుకొస్తోంది చనిపోయిన అమ్మ మీద. అందరూ అప్పుడు నానా విధాలుగా అమ్మ గురించి అనుకోవడంలో నిజం నాకు ఇప్పుడు తెలుస్తోంది.
అమ్మ అంటే దేవత అంటారు. మరి చేతులు మారిన మా అమ్మ దేవత అవుతుందా? సమాప్తం.